Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి కొత్తగా ప్రభుత్వం అనేది ఏర్పాటు చేసిన తర్వాత మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వాలంటీర్ వ్యవస్థపై కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఓకేనా? ఈ వాలంటీర్ వ్యవస్థపై కొత్తగా మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయాలనేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అనుకుంటున్నారు. అది ఎప్పటి నుంచి అమల్లోకి తెస్తారు, అలాగే ఈ వాలంటీర్లని రాజీనామా చేసిన వారి పరిస్థితి ఏంటి, అలాగే ఈ నోటిఫికేషన్ ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలా మందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అనేది ఏర్పడిన తర్వాత ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగిస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ రాజీనామా ఎవరైతే చేశారో వాలంటీర్గా ఉండి వారికి ఈ జాబ్ అనేది ఇవ్వమని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే రాజీనామా చేయకుండా కంటిన్యూగా ఎవరైతే ఉన్నారో వారికైతే అవకాశం అయితే కల్పిస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే మనం ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఈ టీడీపీ కార్యకర్తలకు సంబంధించి కొంతమంది మేము పార్టీ కోసం కష్టపడి జెండా మోసాము, పార్టీ కోసం పని చేశాము, మాకు ఖచ్చితంగా మే వాలంటీర్ జాబ్ అనేది మాకు కూడా ఇవ్వాలి అనేసి కూడా కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇంతకీ ఈ మంత్రివర్గం అనేది ఎప్పటి నుంచి ఏర్పాటు చేస్తారో కూడా, ఎప్పటి నుంచి నోటిఫికేషన్ వస్తుంది అనేసి త్వరలో కూడా మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.